Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు కోట్లు. అవును, ఐదు కోట్లు. ఐదు కోట్లంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఆ డబ్బు ఏదో అక్రమంగా దాచుకున్న డబ్బు కాదు, ఎవరితోనో ఎవరి దగ్గర నుంచో దోచుకున్న డబ్బు కాదు. పేద మధ్యతరగతి వర్గాలు తమ రక్తాన్ని చెమటగా మార్చి ఆ డబ్బు సంపాదించి చీటీలు వేశారు. అవును, అది ఒక్కరి సొమ్ము కాదు, అనేక మందికి చెందిన సొమ్ము. దాదాపు ఐదు కోట్లు. దినమంతా శ్రమించి తమ జీవితానికి, తమ భవిష్యత్తుకు ఏదో ఆసరాగా ఉంటుందని వాళ్లను నమ్మి చీటీలు వేశారు. దాదాపు ఐదు కోట్లు. ప్రజల నమ్మకాన్నే పెట్టుబడిగా తీసుకున్న జంట, కిరాతక జంట, దుర్మార్గ జంట, దగాకోరు జంట. నమ్మకాన్ని ఆసరాగా తీసుకొని నమ్మకాన్ని పెట్టుబడిగా పెట్టి వాళ్లను నట్టేట ముంచి పారిపోయింది ఆ జంట. అవును, పక్కా ప్లాన్తోనే, ఇదేదో క్షణాల్లో జరిగిన వ్యవహారం కాదు, పక్కా ప్లాన్తోనే ఆ జంట ఉడాయించింది. అవును, శంషాబాద్ చీకటి భాగవతంలో, శంషాబాద్ చీటీల వ్యాపారంలో, దగాకోరు వ్యాపారంలో, పెద్ద కుంభకోణంలో ఈ జంట పక్కా ప్లాన్ వేసింది. అంత ఈజీగా పారిపోలేదు. అన్నీ చూసుకున్నారు, అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా చూసుకున్నారు, ఎంత డబ్బు పోగైంది అన్నీ లెక్కలేసుకున్నారు, ఫ్యామిలీ సురక్షితంగా ఉందా లేదా అన్నీ బేరీజు వేసుకున్నారు, పిల్లల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారు, రాత్రికి రాత్రే ఉడాయించారు. అవును, స్థానికంగా షావుకారు ఫ్యామిలీ, అతను బాగా ఫేమస్. పల్లెబోని సురేందర్, కవిత, వీళ్ళిద్దరూ బాగా ఫేమస్. ఆ ప్రాచుర్యాన్ని, ఆ ప్రజలతో ఉన్న సంబంధాన్ని ఒక పెట్టుబడిగా పెట్టి పక్కా ప్లాన్తో లోకల్ అనే నమ్మకాన్ని కలిగించి అక్కడే ఉంటున్నారు. వాళ్లతో నష్టమేమి లేదు, వీళ్ళు మంచి నమ్మకస్తులని జనాలు చీటీల పేరుతో పెట్టుబడి పెడితే ఐదు కోట్లు దోచుకొని మరీ ఉడాయించారు. ఒక వెయ్యి రూపాయలు మిస్ అయితేనే విలవిలలాడిపోతాం. ఎందుకంటే కష్టార్జితం, చెమటను, రక్తాన్ని చెమటగా మార్చి సంపాదించుకున్న డబ్బది. మరి ఐదు కోట్లు, ఒక్కసారి ఐదు కోట్లు అలా మాయమైపోతే ఆ జనం పరిస్థితి ఏంటి? ఆ చీటులు వేసిన బాధితుల మానసిక పరిస్థితి ఏంటి? వాళ్ళ కుటుంబాల్లో ఉన్న స్థితిగతులేంటి? ఐదు కోట్లు ఇలా మాయం చేసి ఆ ఫ్యామిలీ అలా మాయమైపోవడం ఇప్పుడు శంషాబాద్లో కలకలం రేపుతోంది, ప్రకంపనలు రేపుతోంది.
ఆ ఇద్దరు లోకల్గా బాగా ఫేమస్. ఒకరు వ్యాపారవేత్త, మరొకరు పొలిటీషియన్. ఆ ఇద్దరు భార్యాభర్తలు. సమాజంలో ప్రముఖులుగా చెలామణి అవుతూ అందరి నమ్మకాన్ని పెట్టుబడిగా పెట్టి మహాకుట్రకు తెరలేపారు. పేదలు, మధ్యతరగతి వర్గాల నమ్మకాన్ని వమ్ము చేశారు. నయా వంచనకు పాల్పడ్డారు. పిల్లలను సురక్షిత ప్రాంతాలకు తరలించి రాత్రికి రాత్రే సేఫ్గా జంప్ అయ్యారు. సామాన్యులకు ఐదు కోట్ల కుచ్చుటోపీ పెట్టారు. అవును, ఆ షావుకారు ఫ్యామిలీ నమ్మించి మరీ నట్టేట ముంచింది. ఇరవై ఏళ్లుగా చీటీల వ్యాపారం చేస్తున్న పల్లెమోని సురేందర్ లోకల్ రాజకీయ నాయకురాలిగా బాగా ఫేమస్ అయిన అతని భార్య కవిత ప్రజల మధ్య కలివిడిగా ఉంటూ అందరి నమ్మకాన్ని పెట్టుబడిగా పెట్టి ఘరానా మోసానికి తెరలేపారు. ఒక కొడుకును అమెరికాకు, మరో కొడుకును బెంగళూరుకు తరలించి అంతా సేఫ్ అని కన్ఫర్మ్ చేసుకుని రాత్రికి రాత్రే ఇంటికి తాళం వేసి మాయమైపోయారు. తాము మోసపోయామని తెలుసుకున్న బాధితులు లబోదిబోమంటూ shamshabaad rgi police station పరుగులు తీశారు. బాధితుల నుంచి ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు ప్రత్యేక బృందాలను రంగంలోకి దించారు. అయితే వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు? అంతా పక్కా ప్లాన్తో వెళ్ళిపోయినా దొరకకుండా పోతారా? పోలీసు ప్రత్యేక బృందాలు వాళ్ళని గాలిస్తున్నాయి. ఆ షావుకారు ఫ్యామిలీ మాత్రం ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని ఉంది. ఎక్కడున్నారో తెలీదు. లొకేషన్ చూద్దామంటే ఫోన్లు ఆన్ కావాల్సిందే, ఆ ఫోన్లు ఆన్ కావట్లేదు. పక్కా ప్లాన్తో వెళ్ళిన వీళ్ళు పోలీసులు ఖచ్చితంగా వెంటాడతారని, బాధితులు కంప్లైంట్ ఇస్తే పోలీసులు రంగంలోకి దిగుతారని వీళ్ళకి బాగా తెలుసు. అందుకు అనుగుణంగానే సురక్షితమైన మార్గాల్లో ఉడాయించారు. ఇప్పటిదాకా అందుతున్న సమాచారం ప్రకారం వాళ్ళు కర్ణాటకలో ఉంటే ఉండొచ్చు, కానీ టవర్ లొకేషన్ మాత్రం సాధ్యం కావట్లేదు. ఆ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. వీళ్ళు బాగా తెలివైన వాళ్ళే. ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. ఆ ఫోన్లు ఉన్నాయో లేవో, ఎక్కడైనా పారేశారో, ఏ నదిలోనో ఏ మురికి కూపంలోనో పడేసి ఉంటారు. వేరే సిమ్ కార్డులు తీసుకొని వేరే నంబర్లతో తమకు కావాల్సిన వాళ్ళతో ఖచ్చితంగా మాట్లాడతారు. చట్టం అంత ఈజీగా ఊరుకోదు. అంటుంటారు కదా, చట్టం చట్టం చేతులు చాలా పొడవు అని. ఈ విషయంలో కూడా పోలీసులు ఖచ్చితంగా కూపిలాగుతారు. వాళ్ళు ఏ నెంబర్ వాడితేనేమి, ఏ సెల్ ఫోన్ వాడితేనేమి, ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసుకుంటేనేమి, పేదలకు పేదలను ముంచిన పాపం ఊరికే పోదుగా, వాళ్ళు ఖచ్చితంగా దొరుకుతారు. బాధితులకు ఎంతవరకు న్యాయం జరుగుతుందో తెలియదు, కానీ వీళ్ళ పాపం మాత్రం పండుతుంది, ఖచ్చితంగా పండుతుంది. పోలీసుల నుంచి తప్పించుకోవడం అంత ఆషామాషి కాదు.
మహామహా ఉగ్రవాదులు దొరికిపోతున్నారు. ఆఫ్టర్ ఆల్ ఈ చెత్త జంట ఏంటి, ఈ దగాకోరు జంట ఏంటి? ఖచ్చితంగా దొరుకుతారు, బాధితులకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు ఎంత దూరం పారిపోతారు? విదేశాలకు వెళ్తారా? ఎక్కడికి వెళ్ళినా రావాల్సిందేగా. వీళ్ళు లోకల్, వీళ్ళ బంధువులంతా ఇక్కడే. ఇక్కడ కాకపోతే మరెక్కడో ఖచ్చితంగా ఎవరికో సంపర్కంలోకి వస్తారు. ఏ నంబర్తో వాడినా ఖచ్చితంగా దొరుకుతారు. పోలీసులు ఇప్పుడు ఇప్పుడు ఇదే పాయింట్తో దర్యాప్తు సాగిస్తున్నారు. వాళ్ళ బంధువులు ఎవరు, వాళ్ళ సన్నిహితులు ఎవరు, వాళ్ళు ఎవరెవరితో సమాజ టచ్లో ఉంటారు, ఇవన్నీ పోలీసులు కూపిలాగుతున్నారు. ఖచ్చితంగా ఈ జంట దొరకాలని, ఈ దగాకోరు జంట దొరకాలని కోరుకుందాం. బాధితులకు న్యాయం కావాలని కోరుకుందాం.